హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చింతపండు పులిహోర చేస్తున్నానండి. అందుకోసం ఆయిల్ 4 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆవాలు 1 టీ స్పూన్ ఆవాలండి. ఇప్పుడు పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. దీనిలోనే కొంచెం అల్లం ముక్కలు అవి కూడా యాడ్ చేస్తే బాగుంటుందండి. క్యారెట్ తురిమి కూడా వేస్తారు చాలామంది, చాలా బాగుంటుంది అట్లా కూడాను. నేను ఇప్పుడు ఏమీ వేయకుండా టేస్టీగా ఉండేటట్టుగా నేను ఇప్పుడు చూపిస్తున్నానండి, సింపుల్ ఐటమ్స్తో. ఆ విధంగా కూడా నేను చేస్తాను. అల్లం ముక్కలు ఏం లేదండి, తిరగమాతలో కొంచెం అల్లం ముక్కలు సన్నగా తరిగి తురిమి, క్యారెట్ తురుము కొంచెం వేస్తే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా కూడా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగవ, మెయిన్ ఇంగవ అండి కొంచెం పడాలి, పడితేనే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. 2 ఎండుమిర్చి, ఇప్పుడే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలండి. నేను మర్చిపోయి కొంచెం సేపు అయిన తర్వాత యాడ్ చేశాను. ఇది మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం సన్నగా తరిగి యాడ్ చేశాను. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అన్నం చల్లారిందో లేదో చెక్ చేసుకుందామండి. అన్నం మిగిలిన అన్నం అయినా పర్వాలేదు, మీరు వండిన ఫ్రెష్గా ఉన్న అన్నం అయినా పర్వాలేదండి. రెండిట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ మాత్రం వేగితే చాలండి. అన్నం నేను చల్లారబెట్టేశానండి. ఇప్పుడు తిరగమాత మసాలాలు అన్నీ కలుపుదాము. ఇది పులిహోర పొడి అండి, నేను సపరేట్గా కొట్టిపెట్టుకుంటాను. ఇదేనండి మెయిన్. ఏమీ వేయకపోయినా, అంటే అల్లం ముక్కలు క్యారెట్ తురుము ఏమి వేయలేదు కదండి, అయినా కానీ సూపర్ టేస్ట్, మంచి సువాసన వస్తుంది. దీనివల్ల గుళ్ళో పులిహోర లాగా వస్తుందండి. సాల్టు ఆల్రెడీ చింతపండులో సాల్ట్ పెట్టి పెట్టున్నానండి. అంటే కొంచెం బెల్లము కొంచెం సాల్టు కలిపి నేను ఉడకబెట్టి పెడతాను, చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇప్పుడు మసాలా కారపొడి చల్లుకున్నాను కదండి, అది మొత్తం అన్నంలో కలుపుకున్నాను. కలిసిన తర్వాత ఇప్పుడు 1 by 1 ఒక్కొక్కటి యాడ్ చేసుకున్నాము. ఇంత అన్నానికి నేను 4 నిమ్మకాయలు రసం కలిపానండి. 4 నిమ్మకాయలు రసం తీసి ఈ విధంగా కలుపుతున్నాను. చింతపండు పులిహోరలో కూడా నిమ్మకాయ రసం కంపల్సరీ కలపాలండి, అప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇదండి మెయిన్ది ఇది. దీనిలో కొంచెం ఉప్పు కొంచెం బెల్లము వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. నూనెలో ఉడకబెట్టుకున్నానండి. చింతపండు ఉడకబెట్టి దాని గుజ్జు తీసి నూనె ఒక స్పూన్ నూనె వేసి బాగా దగ్గర వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకున్నాను. 1 టీ స్పూన్ తీసుకున్నాను పెద్ద స్పూన్తో.
పులుపుని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చండి. పులిహోర ఎప్పుడైనా సరే చేత్తో కలిపితేనేనండి ఆ టేస్టు. కొంచెం స్వీట్నెస్ వస్తుంటుంది బెల్లం యాడ్ చేసినందువల్ల, ఉప్పు యాడ్ చేస్తుంటామండి చింతపండులో, మంచి టేస్ట్ వస్తుంది. తిరగమాత నేను ఇప్పుడు ఏమి యాడ్ చేయలేదు చూడండి, అల్లం ముక్కలు కానీ ఏమి యాడ్ చేయలేదు. ఓన్లీ మసాలా కారపొడి, పులిహోర పొడి అని చెప్పాను కదండి, అది చింతపండు, వీటి వల్ల మంచి సువాసన వస్తుందండి. ఆ ఇంగవ వల్ల కూడా మంచి సువాసన వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం గుళ్ళల్లో చేస్తే ఎంత టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుందండి. అంటే ఇవాళ నైట్ కలిపామనుకోండి, రేపు మార్నింగ్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మినిమం ఒక 2-3 అవర్స్ అన్నా గడవాలండి, అప్పుడే మగ్గుతుంది బాగా. పులిహోర కలపంగానే టేస్ట్ కంటే కూడా ఒక 2-3 అవర్స్ తర్వాత తింటే దాని టేస్ట్ బాగుంటుంది. దీనిలో కాంబినేషను మిరపకాయల బజ్జీలండి, సూపర్గా ఉంటుంది. మిరపకాయ బజ్జీలు, పకోడీ ఇట్లా ఏమన్నా నంచుకొని పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది కాంబినేషను. మసాలా వడ ఎక్కువ మా ఇంట్లో పులిహోర చేసినప్పుడల్లా మసాలా వడ ఉండేదండి. ఈ మధ్య నేను చేయట్లేదు. నూనె బాగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరకి మాత్రానికి. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. నూనె కొంచెం పడితేనే బాగుంటుంది పులిహోరకి మాత్రానికి. చింతపండు గుజ్జు కూడా నాకు తక్కువ అనిపించిందండి, అందుకే ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. లైట్గా స్వీట్నెస్ వస్తుంటుందండి అన్నం మెతుకు, అట్లని మరీ స్వీట్గా ఉండదు, పులుపు తగులుతుంటుంది, ప్లస్ కారము తగులుతుంటుంది. మనం పచ్చిమిర్చి మసాలా కారపొడి చల్లుకున్నాం కదండి పులిహోర పొడి, దాంట్లో ఎండుమిర్చి, నువ్వులు, పచ్చెనపప్పు చాలా అన్నీ వేసి పొడిగొట్టు పెట్టుకున్నానండి. అది నేను ఇంకొక వీడియోలో ఆ పులిహోర పొడి ఎట్లా తయారు చేయాలో చూపిస్తాను. మెయిన్ ఆ పులిహోర పొడి వల్లేనండి ఆ టేస్ట్ వచ్చేది. యాస్టీస్ గుళ్ళో చేస్తే ఏ టేస్ట్ వస్తుందో మంచి సువాసనతో అట్లనే ఉంటుందండి. చాలా బాగుంటుంది కాంబినేషను. ఇట్లా మిరపకాయ బజ్జీలు, వేడి వేడి మిరపకాయ బజ్జీలతో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. మీరందరూ కూడా చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్స్ చేయాలి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అటు పులుపు, అటు స్వీటు, కారము అన్నీ తగులుతూ ఉంటాయండి సమానంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. మగ్గాలండి, 2-3 అవర్స్ తర్వాత తినండి. చేసిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలో కాంబినేషన్ చెప్పాను కదా, కాంబినేషన్ పక్కన పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.